సూపర్ బ్రో, సూపర్ వేరే. సెకండ్ హాఫ్ అయితే కంప్లీట్ జాతర ఫైట్ చేయను, చనిపోతారు పబ్లిక్ అనేటోళ్ళు లోపల. వేరే అంటే మెంటల్ ఉన్నది bro, wild fire wild.
second half ఉంటది భయ్యా, Second half ఉంటది. నా జీవితంలో చూడలే మాసు జాతర. ఐదు వేల కోట్లు కూడా, ఐదు వేల కోట్లు కూడా తక్కువనే. మాసు రప రప. జాతర సీన్ ఒక్కటి చాలు, జాతర సీను చాలు, వేరే అవసరం లేదు. ఇండస్ట్రీ రికార్డు మొత్తం రప రప. ట్రోలింగ్స్ వాళ్ళకి ఒక్కటే చెప్తున్నా, సినిమా చూసినాక చెప్పండి, మీరు కూడా రప్ప రప్ప అంటారు.
జాతర సీన్ హైలైట్ అసలు సినిమాలో. అది ఏదో అనుకుంటా కానీ క్రేజీ ఉంది మూవీ మాత్రం. జాతర సీన్ ర్యాంప్ రప్ప రప్ప ఉంటుంది.
రంప రంప climax
Worth it film, worth it film for sure, worth it film చూడండి పక్క.
రంప రంప క్లైమాక్స్ ఉంటుందని అస్సలు థియేటర్లో కూర్చోలే, థియేటర్ ఇరుగు.
First day first day two hundred crore plus పోతుంది చూసుకోర్రి, బాక్స్ ఆఫీస్ పేలిపోతుంది.
Super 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 international level కాదు ఇంకా ఎక్కువ. జాతర ఫైట్ అయితే హైలైట్. అదైతే తగ్గేదేలే.
థియేటర్లో ఎవడు కూర్చోడు, లెగిసిపోతే అంతే.
ఒక్కడు కూర్చోలే. మళ్ళీ అదేంటంటే అల్లు అర్జున్ అన్నతో చూడడం అది ఇంకా హ్యాపీ.
రెండు వేలు రెండు వేలు కోట్లు రప్ప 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 అసలు తగ్గేదేలా పుష్ప టూ.
సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అన్న. నార్మల్గా ఉండదు సినిమా మాత్రం, ఒక వేరే లెవెల్లోకి వెళ్ళిపోతాం. మహాభారతం గురించి తెలిసింది కదా, దాంట్లో అర్జునుడు ఎంత పెద్ద పాత్ర ప్లే చేస్తాడో ఇందులో సినిమాలో అల్లు అర్జున్ అంత పెద్ద పాత్ర ప్లే చేస్తాడు. సినిమా మొత్తం వేరే లెవెల్ అన్న. లాస్ట్ ఇరవై నిమిషాలు ఒక్కరు కూడా సీట్లలో కూర్చునిలేరు, ఏకదం నరకుడే నరకుడు. కానీ ఈ సినిమాకి గ్రావిటీకి సంబంధం ఉండదు అన్న, నరుకుతూనే ఉంటాడు గాల్లనే. బోయపాటి సైన్ వాళ్ళకి ఇంకా తోపు, ఇంకా సుకుమార్ డైరెక్షన్ కాదనుకుంటే ఒకసారి బోయపాటి వచ్చేసాడేమో అనుకుంటాం. అలా తీసాడు. ఖచ్చితంగా కన్ఫర్మ్ లాస్ట్ ఇచ్చేస్తాడు, కన్ఫర్మ్. Super cinema, blockbuster. Trolling చేశారా? ట్రోలింగ్ ఇక ట్రోలింగ్ చేసిన వాళ్ళందరూ కూడా అన్ని మూసుకొని ఇంట్లో కూర్చుంటారు.
ట్రోలింగ్ చేసిన వాళ్ళు మాత్రం ఏం చెప్పాలి, నో వర్డ్స్ సినిమా గురించి అయితే. సినిమా మాత్రం ఎక్సలెంట్, అసలు మీ ఊహకు అందలేము. రష్మిక మందన, అల్లు అర్జున్.
పాన్ ఇండియా అనేది పాత అయిపోయింది అన్న. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ పాన్ వరల్డ్. ఇక్కడ కాదు, కొడితే ఢిల్లీ, కోల్కతా, ఇండియా వేరే. కమింగ్ ఫైవ్ ఇయర్స్లో it will the big it will be the biggest brand in India అన్న.
మామూలుగా లేదు భయ్యా మూవీ, వన్ మ్యాన్
మ్యాడ్ ఉంది సినిమా అయితే. జాతర ఎపిసోడ్ చాలా బాగుంది, పాటలు చాలా బాగుంది.
చాలా మంచిది అన్న మూవీ, చాలా అంటే చాలా చాలా బాగుంది అన్న, వేరే లెవెల్ సినిమా మాత్రం.
లోకేష్ కనకరాజు, రాజమౌళి, మళ్ళా ఇంకోరు ప్రశాంత్ నీలు, ముగ్గురు కలిసి ఆలోచన చేయాలి ఈ సినిమా రికార్డు బ్రేక్ చేయాలంటే.
మూవీ బాగుందండి. Allu Arjun best performance till date, చాలా మంచిది చేశాడు. The best performance Allu Arjun, best movie ఇదే. మ్యూజిక్ డిఎస్పి చాలా క్రిటిసైజ్ చేశారు, మ్యాడ్ మైండ్ బ్లోయింగ్ మ్యూజిక్ ఇచ్చాడు. Every everyone acted well, story బాగుండే, అంత బాగుంది, మంచిగా తీశారు, మంచి మూవీ.
జాతర సీన్ మ్యాడ్ అండి అసలు. జాతర సీన్ మ్యాడ్ అసలు. చాలా బాగుంది మూవీ పక్కా. ఇంకా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ మినిమం అయితే వస్తుంది, అది ఫస్ట్.
అన్ని సాంగ్స్ అన్ని బాగున్నాయి.
ఫైట్ సీన్స్ ఫైట్ సీన్స్ బాగున్నాయి.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
రష్మిక యాక్టింగ్ కూడా బాగుంది.
శ్రీరా సాంగ్ సాంగ్ కూడా బాగుండే, అన్ని బాగుండే. ఫైట్ సీన్స్ బాగుండే అన్నిటికంటే. జాతర సీన్ అయితే టూ కూడా ఉండే, హైలైట్ ఉండే మూవీలో అదే అయితే.
అది హైలైట్.
ఈ సినిమా చాలా బాగుంది. లైక్ జెన్యున్ చెప్పాలంటే చాలా బాగుంది సినిమా. చాలా ట్విస్ట్లు, లైక్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.